అందరికీ నమస్తే అండి. చాలా వరకు మన రాష్ట్రంలో సామాజిక వర్గాలు, కొన్ని కొన్ని సామాజిక వర్గాల్లో ఎవరికి వాళ్ళకి రాజకీయ చైతన్యం పుష్కలంగా ఉంటుంది. కొందరికి అధికారంలో ఉండాలనే చైతన్యం, కొందరిని అధికారంలో ఉన్న వాళ్ళని వెనక్కి లాగాలనే చైతన్యం, కొందరిని అధికారంలో ఉన్న వాళ్ళని నిలదీయాలి, ప్రశ్నించాలనే చైతన్యం, కొందరిని రాజకీయాలకు సంబంధం లేకుండా ప్రజల తరపున పోరాడాలనే చైతన్యం, ఇలా రకరకాలుగా ఉంటాయి. వాళ్ళకున్న తెలివితేటలను, చైతన్యాన్ని రకరకాలుగా వాడుతూ ఉంటారు. దీనిలో ఈ మధ్య అబ్జర్వ్ చేస్తే గతంతో పోలిస్తే ఈ ఎస్సీ కమ్యూనిటీలో చైతన్యం బాగుంది. అదర్ కమ్యూనిటీస్ లాగానే వీళ్ళు కూడా రాజకీయంగా బాగా యాక్టివ్ అవుతున్నారు. అది రిజర్వేషన్స్ కారణమని చెప్పలేము. ఎడ్యుకేషన్ పెరుగుతుంది. ఎస్సీలో విద్యావంతులు పెరగడం, ఉన్నత విద్యావంతులు పెరగడం, ఉన్నత స్థాయికి వెళ్ళడంతో వాళ్ళు మిగిలిన వాళ్ళని పైకి తీసుకొచ్చే లాగే ప్రయత్నం చేస్తున్నారు. అలా కొంతవరకు అంటే ఒకప్పుడు మా చిన్నప్పుడో లేదా అంతకుముందో ఈ కమ్యూనిటీ అంటే రాజకీయంగా అంత చైతన్యంగా ఉండేవాళ్ళు కాదు. ఏదో ఆ ఊర్లో ఒక పెద్ద కమ్యూనిటీకి సంబంధించిన నాయకుడు ఉంటే వీళ్ళందరూ అతని వెనక్కి తిరిగేవారు. కానీ ఇప్పుడు అలా లేదు. ప్రతి కమ్యూనిటీకి లీడర్ తయారవుతున్నట్టే ఉన్నట్టే వీళ్ళు కూడా లీడర్స్ తయారవుతున్నారు. సో ఇప్పుడు రాష్ట్ర స్థాయిలో కూడా ఈ కమ్యూనిటీకి బలమైన నాయకత్వమే ఉంది. ఆ నాయకత్వం ఇప్పుడు రాజకీయాలకు అతీతం. ఇప్పుడు పివి సునీల్ గారు ఉన్నారు. ఆయన ఒక ఐపీఎస్ అధికారి, కానీ ఆయన్ను ఐపీఎస్ అధికారిగానే ఎవరు చూడట్లే. మేబీ ఆయన ఐపీఎస్ అధికారి కావచ్చు, కానీ ఆయన ఒక రాజకీయ నాయకుడిగా రూపాంతరం చెందడానికి ఆయన రెడీగా ఉన్నాడు. అతన్ని అలా చూడడానికి నెత్తిన పెట్టు I mean own చేసుకోవడానికి ఆ కమ్యూనిటీలో కొంతమంది రెడీగా ఉన్నారు. అందరూ అని నేను చెప్పనులే, ఏ కమ్యూనిటీ ఏ పార్టీకి సొంతం కాదు. ప్రతి కమ్యూనిటీలో కూడా అన్ని పార్టీలకు అనుకూలంగా ఉంటారు కాబట్టి వీళ్ళల్లో కూడా ఉంటే ఉండొచ్చు, ఉంటారు. కాబట్టి వీళ్ళని ఆహ్వానించడానికి ఆయన వాళ్ళు మద్దతుదారులు రాజకీయాల్లోకి రమ్మంటున్నారు, అలా ఉంది. సో ఆయన ప్లానింగ్ ఒకటి నెక్స్ట్ ఎలక్షన్కి సంబంధించి కొంచెం ఇంటర్నల్గా చాప కింద నీరులాగా స్ట్రాంగ్గానే ఉంది, ఒక పెద్ద ప్లానింగే ఉంది అనేది మనకున్న సమాచారం. అలాగే విశ్రాంత ఐఏఎస్ అధికారి విజయ్ కుమార్ గారు, ఈయన గతంలో కలెక్టర్గా పనిచేశారు, కొన్ని డిపార్ట్మెంట్లు హెచ్ఓడీగా పనిచేశారు. ఈయన కూడా ఎన్నికలకు ముందు ఒక పార్టీ పెట్టినట్టున్నారు. ఈయన పార్టీ పెట్టారు, ఒక యాత్ర కూడా చేశారు. ఈయన వైసీపీకి ఒక రకంగా అనుకూలమే, వైసీపీ కంప్లీట్గా అనుకూలం అని చెప్పలేం, కానీ టీడీపీకి అయితే వ్యతిరేకం, అంటే కూటమికి వ్యతిరేకం. అండ్ జగన్మోహన్ రెడ్డి గారే ఈయన చేత ఇవన్నీ చేయించారు అనేది అప్పట్లో టాక్ కూడా వచ్చింది. అలాగే జడా శ్రవణ్ కుమార్ గారు, ఈయన అదే కమ్యూనిటీ, ఈయన కూడా ఒక పార్టీ పెట్టుకున్నారు. గతంలో వైసీపీకి ఎగ్నెస్ట్గా చాలా గట్టిగా మాట్లాడారు, చాలా అగ్రెసివ్గా మాట్లాడారు, చాలా డిబేట్లలో పాల్గొన్నారు. కానీ ఆయనకు వచ్చిన ఫేమ్ని, ఆయనకు వచ్చిన పేరుని ఎన్నికల టైంలో మిస్యూజ్ చేసుకొని రాజకీయంగా తప్పటడుగులు వేశారు. ఏదో ఈ మధ్య ఒక ఇంటర్వ్యూలో కూడా బయటకు వచ్చింది, ఆయన చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి నాకు ఇన్ని సీట్లు ఇవ్వండి, ప్రతి సీటుకి ఐదు కోట్లు డబ్బులు ఇవ్వండి, నాకు నేను అడిగిన సీట్ ఇవ్వండి అని చెప్పి అడిగారని ఒక టాక్ కూడా ఉంది. మేబీ అది ఎంతవరకు వాస్తవం ఆయనకిను బాబు గారికి తెలియాలి, మనం ఎవరి దగ్గర నుంచి చూడాలి. సో అదొక టాక్ అయితే ఉంది ఈయన. అలాగే ఇంకో కొంతమంది ఉన్నారు. సో అంటే నేను ఓవరాల్గా చెప్పేది కొన్ని దశాబ్దాలుగా పోలిస్తే ఇప్పుడు ఈ కమ్యూనిటీలో బలమైన నాయకత్వం, ప్రశ్నించే నాయకత్వం, చైతన్యవంతమైన నాయకత్వం పెరుగుతుంది. సో వీళ్ళు వచ్చే ఎన్నికల నాటికి నాకున్న అంతర్గత సమాచారం ప్రకారం పివి సునీల్ కుమార్ గారు అండ్ విజయ్ కుమార్ గారు అండ్ జడా శ్రవ శ్రవణ్ కుమార్ గారు అండ్ ఇంకా కొంతమంది కలిపి ఒక టీమ్గా ఫామ్ అవ్వడానికి రెడీ అవుతున్నారు. మేబీ వీళ్ళందరూ వైసీపీలో చేరిపోయి వైసీపీకి అనుకూలంగా చేస్తారు అని డైరెక్ట్గా చెప్పలేం, కానీ వీళ్ళ స్ట్రాటజీ ఏమిటంటే ఇటు టీడీపీ కూటమిని కంప్లీట్గా వీళ్ళకి దూరం, కంప్లీట్గా టీడీపీకి కూటమికి దూరంగా ఉంటారు. అలాగని జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరకు కూడా వెళ్ళరు, వైసీపీలో కూడా చేరరు. మేము అందరికీ వ్యతిరేకం, మాకు మా కమ్యూనిటీ, మా బలం, మా సిద్ధాంతాలు, మా ఐక్యత, మా ఇదంతా ముఖ్యం అని ఒక రాజకీయంగా ఒక రాజకీయపరమైన వేదికను ఏర్పాటు చేసుకొని ప్రభుత్వ వ్యతిరేక ఓటు వీళ్ళ వైపు కొంత అంటే కమ్యూనిటీ పరంగా తీసుకొని దాన్ని వీళ్ళు ఎన్నికల్లో డైరెక్ట్గా పోటీ చేసి, I mean Jaganmohan Reddy గారికి పొత్తు పెట్టుకున్న అంటే వీళ్ళందరూ కలిపి పార్టీ పెడతారని భావించలేం, కానీ ఎవరి పార్టీలు వాళ్ళకు ఉన్నాయి, అందరూ కలిపి ఒక వేదిక మీదకి రావడానికి అయితే రెడీ అవుతున్నారు. ఆ వేదిక ప్రభుత్వానికి వ్యతిరేక గళం వినిపించడానికి కూడా రెడీ అవుతున్నారు. అది రాజకీయ వేదికగా మారి వచ్చే ఎన్నికల నాటికి వైసీపీకి అనుకూలంగా, జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా పొత్తు ద్వారా వెళ్తారా, లేదంటే మళ్ళీ వేరేగా వెళ్తే ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీల్చేస్తారనే భయం ఉంటుంది. కాబట్టి కొన్ని చోట్ల కూటమి వాళ్ళు ఖచ్చితంగా పోటీ చేస్తారు, I mean బలంగా ఉంది అండ్ ఈ కమ్యూనిటీలో వీళ్ళు బలంగా ఉన్నారు అనుకునే చోట ఒక అండర్స్టాండింగ్ ప్రకారం వైసీపీతో కలిపి వెళ్తారా అనేది ప్రస్తుతానికి రాజకీయ పరంగా వచ్చే ఎన్నికల్లో వీళ్ళ ప్లాన్ ఏంటనేది చెప్పలేం. కానీ రాజకీయంగా ఒక నిర్ణయాత్మక శక్తిగా మారడానికి కొన్ని ప్రాంతాల్లో వీళ్ళ బలమైన ముద్ర వేయడానికి మాత్రం ఒక యాక్షన్ ప్లాన్ రెడీ చేస్తున్నారు. అది ప్రభుత్వ పెద్దలకు సమాచారం ఉంది, ఇంటెలిజెన్స్ వర్గాలకు సమాచారం ఉంది. దానికి తగ్గట్టే వీళ్ళు ఇంటర్నల్గా మాటలు కూడా మాట్లాడుతున్నారు. ఇప్పుడు మొన్న పివి సునీల్ కుమార్ గారు చోడవరంలో ఒక మీటింగ్లో మాట్లాడారు, ప్యూర్లీ కమ్యూనిటీకి సంబంధించిన అంశాలు మాట్లాడారు. ప్లస్ వీళ్ళ ఆలోచనలు సిద్ధాంతాల్లో కొన్ని కొన్ని బాగా పనిచేస్తాయి, కొన్ని కొన్ని బాగా వర్కౌట్ అవుతాయి.
అంటే మాటల పరంగా, ఆలోచన పరంగా ఎంత బాగున్నప్పటికీ ఆచరణకు వచ్చేసరికి మాత్రం అది మైండ్లో అనుకున్నవన్నీ ఆచర ఎవరూ ఆచరించలేరు, ఎవరు కూడా చేయలేరు. సో వీళ్ళు మాట్లాడే వేదిక మీద ఉన్నప్పుడు అద్భుతంగా మాట్లాడగలుగుతున్నారు, ఆ కమ్యూనిటీ కోసమో, పరిపాలన కోసమో, వ్యవస్థల కోసమో. కానీ దాన్ని ఇంప్లిమెంట్కి వచ్చేసరికి ఎలా చేస్తారో తెలియదు, వాళ్ళకి ఆ అవకాశం కూడా రాదు. ఆ అవకాశం కోసమే వీళ్ళు నెక్స్ట్ ఎలక్షన్స్ నాటికి రెడీ అవుతున్నారు. సో ఇది ఒక రకంగా ప్రభుత్వానికి హెచ్చరిక అండ్ టీడీపీకి ఒక సిగ్నల్ లాంటిది అనమాట, ఒక రాంగ్ సిగ్నల్ లాంటిది. సో వీళ్ళని ఏ విధంగా ఫేస్ చేస్తుంది టీడీపీ అనేది, ఈ కమ్యూనిటీ సెంటిమెంట్స్, సున్నితమైన అంశాలను వీళ్ళు ప్రభుత్వానికి వ్యతిరేకంగా మార్చకుండా ఎంతవరకు జాగ్రత్త పడతారనేది టీడీపీ వాళ్ళ చేతుల్లో ఉంటుంది. Thank you.